నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా నాయుడుపేటలో హెల్మెట్ వాడకంపై అవగాహన ర్యాలీ చేపట్టిన జూనియర్ సివిల్ జడ్జ్ సంయుక్త. కోర్టు నుండి అంబేద్కర్ విగ్రహం వరకు అవగాహన ర్యాలీ చేపట్టిన న్యాయవాదులు, పోలీసులు. అంబేద్కర్ విగ్రహం వద్ద పలు ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పించిన జడ్జి సంయుక్త. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ వాడాలని, హెల్మెట్ ఆవశ్యకత గురించి ఆమె కొన్ని సూచనలు, సలహాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట లాయర్లు, పోలీసులు పాల్గొన్నారు.
ధరించండి.
హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి.
కాపాడుకోండి.
ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి. ధరించండి. హెల్మెట్ ధరించండి. ప్రాణాలు హెల్మెట్ ధరించండి.
హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి.
ఇక్కడ బండ్లు దారాలు ఆపుతారు. ఇటు తిరుక్కోండి, అంబేద్కర్ దగ్గర తిరుక్కోండి అందరూ. ధరించండి. హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి. మీ ప్రాణాలు కాపాడుకోండి. మీ ప్రాణాలు కాపాడుకోండి. హెల్మెట్ ధరించండి.
మీకేమైనా అయిందంటే మీ ఫ్యామిలీస్ కూడా దానివల్ల హెల్మెట్ తెచ్చుకోవాలి. అంటే ఇప్పుడు మేము మీకు ఫైన్ వేయడము అలాంటివి ఏం చేయడానికి ఇక్కడికి రాలేదండి. మీరు గుర్తుంచుకొని ఇంకొకసారి రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ తీసుకొని రావాలి. మీ జాగ్రత్త. ఇప్పుడు ఫైన్ మనం ఏం లేదు, మీకు నేను చెప్పడం కోసమే వచ్చాను.
వాళ్ళు ఆదేశించినట్టు మేము ఈ రోజు హెల్మెట్ ధరించడం వల్ల దానికి ఉన్న ఉపయోగాల గురించి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలియజేయడం కోసం అందరం మా నాయుడుపేట కోర్టు నుండి మా బార్ మెంబర్స్ కానీ, పోలీస్ వాళ్ళు కానీ, సిఐ గారు, ఎస్ఐ గారు, పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ, అలానే మా కోర్ట్ స్టాఫ్ అందరూ కూడా కలిసికట్టుగా మేము ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ వాళ్ళని టూ వీలర్స్ లో వెళ్తుంటే కూడా వాళ్ళని ఆపి వాళ్ళకి ఈ హెల్మెట్ ధరించడం అన్నది ఎంత ముఖ్యం అన్నది వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అలానే మేము అక్కడ నుంచి ర్యాలీ చేసుకుంటూ రావడం, దాన్ని ప్రజలందరూ చూడడం, వాళ్ళు తెలుసుకోవడం అంతా కూడా జరిగింది. అయితే ఈ రోజు మేము చేసిన దాని వల్ల మేము ఏం కోరుకుంటున్నామంటే, ప్రజలందరూ ఇంకా మీదటి నుండి మన నాయుడుపేటలో ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, గ్రామాల వాళ్ళందరూ కూడా, మేము ఆల్రెడీ ప్రీవియస్ గా కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది.